Right, praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయంలో ఈ మాటలు వింటున్న మీకు అందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట వందనములు చెల్లిస్తున్నాను. Praise the Lord. ఈ సమయంలో ఒక మాట మనం ధ్యానించుకోబోతున్నాం. కీర్తనలు 1వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదవబోతున్నాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, మరేం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. హల్లెలూయా. చూడండి, దుష్టుల ఆలోచన నడవకూడదంట, నిలవకూడదంట, కూర్చోకూడదంట. నడవకూడదు, నిలవకూడదు, కూర్చోకూడదు. ఈ మూడు థింగ్స్ ఇక్కడ బయటకు వస్తాయి. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఇది చేయకుండా ఏం చేయాలంటే ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ దాని యందు ఆనందించాలంట. హల్లెలూయా. ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. ధర్మశాస్త్రమునందు ఆనందించాలంట. ధ్యానిస్తూ ఆనందించేవాడంట ధన్యుడు. మహిమ కలుగును గాక. ఈరోజు మనం బైబిల్లో బ్రాండ్ బైబిల్ కొంటున్నాం, క్వాలిటీ బైబిల్ కొంటున్నాం. ఈరోజు నువ్వు బైబిల్ చదువుతున్నావా? హలో, నువ్వే. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుడి మాట చదువుతున్నావా, లేకపోతే అక్కడే పెట్టేసావా? కొంతమంది చూడండి, బైబిల్ తీసుకుంటారు, చదవరు. ఎవరు ధన్యులంటే చదువువారు, ధ్యానించువారు, ఆనందించువారు. హల్లెలూయా. మహిమ కలుగును గాక. కింద కంటిన్యూ చేద్దాం మనం మూడో వచనం. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. ఎవరైతే వాక్యముతో సంభాషణ కలిగి, వాక్యముతో సహవాసం కలిగి, వాక్యముతో అట్టి అనుభవం కలిగి ఉంటారో వారంట ఒక చెట్టు ఎలాగైతే ఫలిస్తుందో, నీటి దగ్గర ఉన్న చెట్టు అలా ఫలిస్తారంట. హల్లెలూయా. తర్వాత చూడండి, అలాంటి అనుభవంలోకి వస్తారు. తర్వాత మనం కంటిన్యూ చేద్దాము. అతడు చేయునదంతయు సఫలం. మహిమ కలుగును గాక. యోసేపు గారు దేవునితో కనెక్ట్ అయ్యారు. అతను ఎక్కడికి వెళ్ళినా ఒక సఫలం జరుగుతుంది, విడుదల జరుగుతుంది, విమోచన జరుగుతుంది, ఆశీర్వాదం. హల్లెలూయా.
దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు చూడండి, వాక్యము చేత నింపబడినటువంటి యవనస్తులు. ఆమేన్. వారు వాక్యం చేత నింపబడ్డారు. ఎక్కడికి వెళ్ళిన విడుదల, ఎక్కడికి వెళ్ళిన అద్భుతం, రాజుల సహితం సాగిలపడే పరిస్థితికి వచ్చేశారు. మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు కూడా దేవుని వాక్యంతో సహవాసం చేయగలిగితే, దేవుని వాక్యంతో నువ్వు ఆనందించగలిగితే, దేవుని వాక్యాన్ని ధ్యానించగలిగితే నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. నా జీవితంలో శ్రమలు వస్తున్నాయి, నా జీవితంలో శోధనలు వస్తున్నాయి, నా జీవితంలో పరిస్థితులు బాగాలేవు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి తెలుసా? వాక్యం తెలియక, వాక్యంతో సహవాసం లేక. వాక్యం మనకు మార్గం చూపెడుతుంది. వాక్యమే వెలుగై ఉన్నది, వాక్యము జీవం ఇస్తుంది, వాక్యం బలపరుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. హలో, మహిమ కలుగును గాక. వాక్యం మనను బలపరుస్తుంది, వాక్యం నీతి మార్గంలో నడిపిస్తుంది. దావీదు భక్తుడు అంటాడు, నా పాదములకు దీపం అంట, నా త్రోవలకు వెలుగై ఉన్నదంట. ఆ వెలుగైన వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తావా? వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ఆ వాక్యమైన దేవుని అనుసరించగలిగితే ఆయన గైడెన్స్ ఇస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు, నీ భవిష్యత్తునే చేంజ్ చేస్తాడు. ఈరోజు నువ్వు వింటున్న ఈ మాట నీతో దేవుడు చెప్తున్నాడు. నువ్వు చేసే ప్రతి ఒక్కటి సఫలం చేయాలంటే, సఫలపరచాలంటే, ఇదిగో ముసలము ముచ్చట్లు పెడితే సఫలం కాదు, యూట్యూబ్లో పొద్దు సమానం చూసుకుంటే సఫలం కాదు, హలో ఫేస్బుక్ చూసుకుంటుంటే సఫలం కాదు. హల్లెలూయా. మరి ఏం చేయాలి? వాక్యం, వర్డ్ ఆఫ్ గాడ్, వాక్యంతో సహవాసం, వాక్యంతో పెనవేసుకునే అనుభవం, అలాంటి అనుభవం కలిగి ఉండు. నా దేవుడు నీ చరిత్రను మార్చబోతున్నాడు, నీ బ్రతుకును చేంజ్ చేయబోతున్నాడు, నీ కుటుంబంలో విడుదల జరిగించబోతున్నాడు, నీ కుటుంబంలో అనేకమైన కట్లను దేవుడు తెంపబోతున్నాడు. ఏవేవైతే వెనకబడి ఉన్నావో, ఏవేవైతే డోర్లు మూయబడి ఉన్నావో, నువ్వు వాక్యంతో సహవాసం చేయి. నా దేవుడు మూయబడిన ద్వారాలను తెరవబోతున్నాడు. హల్లెలూయా. దేవుడి ఈ మాటలు నీ జీవితంలో స్థిరపరచుగాక. Thank you Holy Spirit. ప్రతి బిడ్డను మీరు బ్లెస్ చేయండి, నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి మాటలు ప్రతి ఒక్కరు స్థిరపరచబడును గాక. ప్రతి కాడిని యేసునామములో మేము బంధిస్తున్నాం, నీ రక్తంతో సీల్ చేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.